మచ్చ మచ్చ
మచ్చ మచ్చ ఏంటండి? గ్యాప్లో అలాగే ఉంటాయి మరి. ఏమండి సుబ్బారావు గారు, ఎంత అందంగా ఉంటున్నారండి. మిమ్మల్ని ఒక్క మాట అడగనా? మిమ్మల్ని ఒక్క మాట అడగనా?
అడగండి.
మీరు కడిమిలో రేటులేవారు కదా,
కోటీశ్వర్లు, వాళ్ళకన్నా పై వాళ్ళు కూడా.
కోటేశ్వరు కదా, అపర కుబేరులు కదండి, మహాప్రభులు కదండి. ఏమండి మరి గాజులు ధరించితేని
బాగుందా? ఎవరైనా గాడిద ఎదుర్కొంటారు రమ్మనండి, అలా తేల్చేస్తాను వేళ.
సుబ్బారావు గారు తిన్నగా కనపడక నేనే అన్నాను.
ఏ
అంటే నేను గాడిదనా?
మిమ్మల్ని గాడిదంటే మీ ఇంటి దగ్గర ఏమైపోవాలి? ఏమండి, ఇంకో 4 రోజులు కనుక వరుస నాటకాలు ఉంటే మీకు బేగా చేసేసుకోవచ్చు పండుగ.
ఏంటండి?
ఎందుకంటే తిండి గట్రా తినరు కదా, ప్రేమ అంతా నా మీద ఉండిపోయి అలా ఉండిపోయేదన్నమాట.
ఏమండి
ఏమండి చిన్న మాట, పళ్ళు లోతుగా పోతున్నాయా?
ఏంటో
బాగా చూడండి, ఇక ముద్దు వచ్చేస్తున్నాయి కదా.
ఎంత అందంగా ఉన్నాయండి, కానీ అవి మీ వేళకుండగా
ఈ అలా అప్పుడు తినేటప్పుడు ఉండాలా, అప్పుడు బద్దకించకూడదు.
ఏమిటో. ఏమండి అవి మీ వేళకుండగా వాటి నాణ్యత నాకెలా తెలుస్తుంది?
అది అవునండి, సరుకు నా దగ్గర ఉంది, నాణ్యం మీకు ఏంటి ఒకటి ఇమ్మంటారా?
ఇవ్వండి, ఇచ్చేస్తానండి, ఇస్తాను.
వెంటనే ఇచ్చేస్తారు కదా, అబద్ధం కదా. అయితే కానివ్వండి.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రాదు. నాకు అడగాలని, చెప్పాలని ఆరాటం వెళ్ళలేను, ఉండలేను.
మళ్ళీ మళ్ళీ
ఆ
చూడకుండా నేను
అడగాలని, చెప్పాలని ఆరాటం ఉండలేను, ఉండలేను.
కదపకండి, పెట్టేసారి పోల్చుకోండి, పోల్చుకోండి.
నొప్పండి, నొప్పండి, నొప్పండి. అబ్బా అబ్బా అబ్బా, నొప్పండి,
మీకెంత బాధ ఉంటే పెట్టేవాడికి నాకెంత బాధ ఉంటుంది.
నొప్పి వస్తుందండి.
ఏమండి, చాలా బాధపడ్డానండి. పెట్టేటప్పుడు కదిపేశారు మీరు, ఆయాసం వచ్చేసింది నాకు.
ఏంటండి?
అదే మరి.
ఏమండి, ఒకటి పెద్ద అందం కూడా లేకుండా.